అందరికీ నమస్కారము. సంకష్టహర చతుర్థి ఇది ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు కృష్ణపక్షంలో ఉండే చవితి. కొంతమంది మూడు, కొంతమంది ఐదు, లేదంటే తొమ్మిది, లేదంటే ఇరవై ఒక్క వారాలు వాళ్ళు మ్రొక్కుకున్నట్లు ఈ వ్రతము ఆచరిస్తారు. మంగళవారం కలిపి వస్తే అంగారిక సంకష్టహర చతుర్థి అంటారు. ఈ వ్రతం చేసి ఎన్నో కష్టాల నుండి తొలగిన వారు ఉన్నారు. వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, సంతానం లేకపోవటము, అనారోగ్యము, చదువు రాకపోవటము, నరదృష్టి, ఒకటేంటి కఠినమైన కష్టాలను తొలగించేదే సంకష్టహర చతుర్థి. ముద్గల పురాణం ప్రకారము గణేశునికి ముప్పై రెండు స్వరూపాలు ఉన్నాయి. చివరి స్వరూపంలో ఉన్న గణేశునికి ఈ సంకష్టహర చతుర్థి అంటే ఇష్టము. ఈ వ్రత కథలు నాలుగు ఉన్నాయి. పుస్తకం కొనుక్కొని లేదంటే నెట్లో చూసుకుని చదువుకోవచ్చు. పాటించవలసిన విషయాలు ఏంటంటే శుచిగా ఉండటము, గణేశ స్మరణ, ఉపవాసము, మౌనం లాంటివి. చేయకూడని పనులు ఏంటంటే మద్యపానము సేవించరాదు, బ్రహ్మచర్యము పాటించాలి, నాన్ వెజ్ తినరాదు, అసభ్య సంభాషణకు దూరంగా ఉండాలి. ఈ వ్రతంలో అన్నిటికన్నా ముఖ్యమైనది ముడుపు. ఒక ఎర్రటి క్లాత్ తీసుకుని దాని మీద కొంచెం పసుపు, కుంకుమ, గంధము వేసి మూడు గుప్పిళ్ళు బియ్యం వేసి దక్షిణ పెట్టి రెండు ఒక్కలు పెట్టి రెండు ఖర్జూరాలు పెట్టి దాన్ని మూట కట్టి ఓం గం గణపతై నమః అనుకుని దాని మీద చిన్న పసుపు కుంకుమ జల్లి మన మనసులో మనం అనుకున్న కోరిక చెప్పుకొని దీన్ని ఉదయమే స్నానం చేసి మనం పూజ చేసుకునే సమయంలో స్వామివారి దగ్గర పెట్టి సాయంకాలం వరకు తీయకూడదు. ఉపవాస నియమాలు ఏంటంటే సాయంకాలం వరకు ఏమీ తినకుండా ఉండగలిగిన వాళ్ళు తినకుండా ఉండొచ్చు, లేదంటే పాలు పళ్ళు తీసుకోవచ్చు. దాని తర్వాత సాయంకాలం మళ్ళీ తలస్నానం చేయటం ముఖ్యం, చంద్రదర్శనం చేయాలి. దాని తర్వాతే మనము ఉపవాసము నుండి బయటికి వచ్చి సాత్విక ఆహారంతో భోజనం చేయాలి. చంద్రుణ్ణి దర్శించుకున్నప్పుడు పూజ గదిలో వినాయకుడికి పన్నెండు ఆర్ఘ్యాలు, చంద్రుడికి మూడు ఆర్ఘ్యాలు ఇవ్వాలి. ఇవి పూలు, అక్షంతలు నీళ్లతో అయినా ఇవ్వచ్చు, లేదంటే పాలతో అయినా ఇవ్వచ్చు. ఇవి ముఖ్యమైన విషయాలు. ఇక వ్రతము పూజా విధానము చూద్దాము. పీఠము ఏర్పాటు చేసుకుని దానికి పసుపు, కుంకుమ, గంధములు పెట్టుకోవాలి. ఒకవేళ మన పూజ గదిలో సరిపోతే అక్కడైనా చేసుకోవచ్చు. దాని మీద కొంచెం బియ్యం పోసి దాని మీద చిన్న పసుపు కుంకుమ చల్లి విగ్రహము లేదా ఫోటో పెట్టుకోవచ్చు. ఒకవేళ విగ్రహం ఉన్నట్లయితే పంచామృతాలతో స్నానం చేసి అభిషేకం చేసి తర్వాత నీళ్లతో మళ్ళీ అభిషేకం చేసి శుభ్రపరిచి బొట్టు పెట్టి స్వామికి ఇష్టమైన తెలుపు, ఎరుపు పూలతో ఇరవై ఒక్క రకాల పూలతో గణేషుని ప్రార్థన చేసి అలంకరించాలి. పసుపు గణపతిని కూడా చేసి పూజించాలి. కలసము ఆనవాయితీ ఉంటే పెట్టుకోవాలి. షోడాపచార పూజ అంటే పదహారు ఉపచారాలు ఉంటాయి, లేదంటే పంచోపచారాలు అయినా చేయొచ్చు. పసుపు, కుంకుమ, ధూపము, దీపము, నైవేద్యము, ఈ విధంగా ఏది చేయగలిగితే అది చేయవచ్చు.
స్వామికి బెల్లం నైవేద్యంగా పెట్టాలి. దీపారాధన చేసిన తర్వాత అక్షంతలు, పూలు, మనము ఆవు నెయ్యితో చేస్తే ఆవు నెయ్యి లేదా నూనె సమర్పించాలి. గౌరీ పూజ కూడా చేసుకోవాలి. అమ్మవారికి వాయనం ఇవ్వాలి. పూజ చేసుకున్న వారు ఈ తాంబూలంలో ఉన్న పళ్ళు సేవించాలి. కొంతమందికి తోరాలు కూడా ఉంటాయి. వాళ్ళు తోరాలు కట్టుకొని ఆ రోజు ఉంచుకొని తెల్లవారి పూజా సమయంలో తీసివేయచ్చు. ఒకవేళ దొరికితే పత్రితో కూడా పూజ చేసుకోవచ్చు. గణేషునికి చాలా ఇష్టము. పూజ చేసుకున్నప్పుడు ఈ పత్రితో ఓం విఘ్నేశ్వరాయ నమః అనుకుంటూ చదవాలి. గరికతో పూజ చేస్తున్నప్పుడు గరికని ఇరవై ఒక్క కట్లగా కట్టి ఆ కట్లతో నామాలు చెప్పుకుంటూ స్వామివారికి సమర్పించి అలంకరించాలి. అక్షంతలు పట్టుకుని కథ చదవాలి. స్వామివారికి పండ్లు, పాలు, కుడుములు లేదా ఉండ్రాళ్ళు ఇరవై ఒకటి చేసి నైవేద్యంగా పెట్టాలి. హారతి ఇచ్చి వినాయకుడికి మంచి పాట పాడుకోవచ్చు. సంకటనాశన గణేశ స్తోత్రము లేదా గణేశ అష్టోత్తర శతనామావళితో పూజ చేయాలి. ఇవి చాలా శక్తివంతమైనవి. సాయంకాలం మరలా స్నానం చేసి చంద్రదర్శనం తర్వాత పూజ చిన్నది పంచోపచారంలాగా చేయొచ్చు. ముడుపుకు కూడా నమస్కారం చేసి ముడుపు తీసి ఆ బియ్యంతో పరమాన్నము నైవేద్యంగా పెట్టాలి. ఈ క్లాత్ని శుభ్రపరిచి మళ్ళీ నెలలో పూజ చేసుకునేటప్పుడు దీన్ని వాడుకోవచ్చు. నైవేద్యాన్ని కంపల్సరిగా కొంతమందికి పంచిపెట్టి తర్వాత మనం స్వీకరించాలి. ఉపవాసం విడిచిన తర్వాత సాత్విక ఆహారం తీసుకోవాలి. కలశంపై ఉన్న కొబ్బరికాయని ప్రసాదం చేసుకుని తినాలి. నీళ్లు చెట్లల్లో పోయాలి. పసుపు గణపతిని తులసి దగ్గర పెట్టరాదు, దాన్ని కూడా నీళ్ళల్లో కలపాలి. ఈ విధంగా పూజ చేస్తే మనం కోరుకున్న కోరిక తప్పకుండా తీరుతుంది. ఓం తస్సత్.